విజయం సాధించారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి. అదేవిధంగా గెలుపు గాంధీనగర్ నుంచి బీజేపీ క్యాండిడేట్ అమిత్ షా గెలిచినటువంటి సందర్భం. కంగ్రాచులేషన్స్ చెప్తుంది iNews తరపు నుంచి. 63,000 మెజారిటీతో గోరంట్ల బుచ్చయ్య చౌదరి మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. హ్యాట్రిక్ విజయం సాధించారు. ఈ హ్యాట్రిక్స్ ఇంకెన్ని విధంగా మనం చూడబోతున్నాము అనేది ఒక అంశం తెర మీదకి వస్తుంది. ఎందుకంటే ఈసారి చాలా మంది క్యాండిడేట్స్ ఉన్నారు. ఎందుకంటే కేంద్రంలో మోదీ హ్యాట్రిక్ కొడతారా అనేది ఒకటి, చాలా మంది క్యాండిడేట్స్ పోటీ చేసి గెలుస్తారా గెలవరా అనేది ఒకటి నడుస్తూ ఉన్నాయి. మనం లెఫ్ట్ సైడ్ అంటే రైట్ సైడ్ చూస్తుంటే అన్ని మనకి సైకిల్ గుర్తులే కనిపిస్తున్నాయి.
అది కూడా ఎక్కడండి? విజయనగరం జిల్లాలో.
అవును, లాస్ట్ టైం క్లీన్ స్వీప్ చేసినటువంటి నియోజకవర్గ జిల్లాల్లో
విజయనగరంలో మంచి పట్టుంది అనేటువంటి దీంట్లో ఇవాళ కంప్లీట్ ఇదే వస్తుంది కదా మీకు.
ఇక్కడ ఏమైనా కామెంట్ వినొచ్చా మనం? బీఆర్ఎస్ తెలంగాణలో అభ్యర్థులు మార్చలేదు కాబట్టి ఓడిపోయారు, ఇక్కడ మార్చాము కాబట్టి ఓడిపోయాం అన్నటువంటి కామెంట్ని మనం నెక్స్ట్ టైం ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఖచ్చితంగా ఇందాక అన్నారు చూసారా, విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలన్న జగన్మోహన్ రెడ్డి గారిది పిచ్చితనంతో తీసుకున్న నిర్ణయం అని ఇప్పుడు ప్రూవ్ అయింది కదా. ఇప్పుడు ఇందాక మీరు
ఒకవేళ వాళ్ళనే పెట్టుకుంటే గెలిచేవారా? సిట్టింగులకి ఇచ్చుంటే ఛాన్స్ ఉందా?
కొంతన్నా పట్టు ఉండేదండి. ఇప్పుడు ఈ బుచ్చయ్య చౌదరి గారి ఉదాహరణే తీసుకోండి. ఆ చెల్లుబోయిన ఆయన వేణుగోపాల్ గారు ఉన్నారు, ఆయనకు పట్టున్న చోట వదిలేసి దిగ్గజం లాంటి బుచ్చయ్య చౌదరి గారి మీద పెడితే
కానీ అక్కడ సర్వే రిపోర్ట్స్ ప్రకారం వచ్చిన దాని ప్రకారమే వాళ్ళు లోకల్లో లేరు, అవినీతి ఇంకోటి ఇంకోటి సువాన్ సువాన్ వారి మీద మరకలు ఉన్నాయి కాబట్టి అక్కడ గెలవరు కాబట్టే మార్చామనేది కదా వాళ్ళ ఈక్వేషన్.
ఇవాళ ఐప్యాక్ టీమును మొత్తాన్ని గుంజగట్టేసి కొట్టాలి. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నెల 151 ప్లస్ అంటాం, వాళ్ళు 175 175 అని కేకలు. ఎవరిని పిచ్చోళ్ళని చేద్దామనండి?
బట్ ఇక్కడ ఒక కామెంట్ గుర్తొచ్చింది నాకు. నాగార్జున గారు పొన్నవోలు అన్నారు, పొన్నవోలు ఒక మాట అన్నారు, జగన్ ప్రమాదంలో ఉన్నాడు అని చెప్పేసి. సో ఆ ప్రమాదాన్ని ముందే పసిగట్టారా వీళ్ళు?
ఖచ్చితంగా అందుకే గొంతునికి ఏడ్చాడు ఆయన. తర్వాత ఏంటంటే ప్రమాదం ఎవరో వాళ్ళని ఏదో చేస్తారని కాదు, ఇక నుంచి 5 సంవత్సరాలు నరకం పడతారు చూసారా, అది ప్రమాదం.
ఏ విధంగా ఉంటుందనేది ఇప్పుడు
ఇప్పుడు ఏం చేస్తారో చెప్తున్నాను, స్ట్రాటజీ కూడా నేను చెప్తున్నాను చూడండి.
కానీ ఇక్కడ ఒకటి మీకంటే ముందు చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు అన్నారు, మీ నాన్న నేను చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం, రాజకీయాలు వేరు, వ్యక్తిగత ఫ్రెండ్షిప్ వేరు. బట్ ఇప్పుడు నెక్స్ట్ చంద్రబాబు నాయుడు ఎట్లా చూడొచ్చు మనం?
ఆయనది ఒకే రకంగా ఉంటుందండి. వచ్చిన దగ్గర నుంచి దీని రీకన్స్ట్రక్షన్ ఎట్లా, రీకన్స్ట్రక్షన్ ఎట్లా అనేటువంటి దాని మీద వెళ్తారు.
సో ఈ పగలు ప్రతీకారాలు ప్రతిపక్షాలు ఉండకపోవచ్చు.
ఆయన వెళ్ళడు. కానీ ఇక్కడ లోకేష్ పరిస్థితి ఏంటి?
ఏమో చూద్దాం చూద్దాం, తెలియదు కదా. తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త రికార్డ్ క్రియేట్ అవుతుంది. నాలుగోసారి సీఎం గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు 2 సార్లు సీఎం గా ఉంటే రాష్ట్ర విభజన తర్వాత 2014లో ఒకసారి సీఎం గా రావడం జరిగింది. ఈసారి 2024లో మళ్ళా హిస్టరీ రిపీట్ చేస్తున్నారు. అమరావతిలో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగబోతుంది. ఇక్కడ అందరికీ ఒక డౌట్ రావచ్చు, 9వ తేదీన ప్రమాణ స్వీకారం అన్నారు, డేట్ లో ఏమి తేడా లేదు, డేట్ పక్కా, కాకపోతే ప్లేసే చేంజ్ అయింది, వైజాగ్ కాదు అమరావతి. తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త రికార్డ్ క్రియేట్ అయింది. నాలుగోసారి సీఎం గా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నెల 9వ తేదీన సీఎం గా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లుగా సమాచారం అందుతోంది. రాత్రికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చంద్రబాబును కలవబోతున్నారు. కేబినెట్ కూర్పుపై చర్చించనున్నట్లుగా తెలుస్తోంది. అమరావతిలోనే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండనున్నట్లుగా సమాచారం అందుతోంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త రికార్డ్ క్రియేట్ అయింది. నాలుగోసారి సీఎం గా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నెల 9వ తేదీన సీఎం గా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అమరావతిలో. ఇంకా టైం అది ఫిక్స్ కాలేదు, కానీ ఈ రోజు రాత్రికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చంద్రబాబును కలవబోతున్నారు. 9వ తేదీన ప్రమాణ స్వీకారం చేసే రోజే క్యాబినెట్ లో ఎవరెవరికి ఏ ఏ మంత్రిత్వ శాఖలు ఇవ్వాలనే దాని గురించి కూడా ఒక క్లారిటీ తీసుకుని మాక్సిమం లో మాక్సిమం ఆ రోజే మంత్రుల యొక్క ప్రమాణ స్వీకారం కూడా ఉండబోయే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. దానికి అనుగుణంగానే ఈ రోజు క్యాబినెట్ కూర్పుకు సంబంధించి కూడా ప్రణాళికలు రచించబోతున్నట్టుగా తెలుస్తోంది. సో అమరావతిలో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సంబంధించి చకచక ఏర్పాట్లు, కార్యక్రమానికి సంబంధించినటువంటి పోలీస్ సిబ్బంది అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, అన్ని పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క తెలుగు తమ్ముళ్ళు ఆనందోత్సాహాలతో మునిగిపోయి ఉన్నారు. ఎక్కడికక్కడ మనకి నెల్లూరు, గతంలో నెల్లూరులో ఏ విధంగా ఉందో చూసాం. గతంలో 2019 ఎలక్షన్స్ ఫలితాల్లో మొత్తంలో మనకి ఏ విధంగా వైసీపీ హవా కనిపించిందో ఇప్పుడు యాజ్ it is అదే హవా మనకి కూటమి తరపు నుంచి కనిపించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. నెల్లూరులో మనకి మహిళలు బయటకు వచ్చి సంబరమాచర్యాలు అంటే ఏ విధంగా వారి యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారో చూస్తున్నాం. మన కూటమికి సంబంధించి 158 అంటే గతంలో గెలిచినటువంటి 151 భారీ మెజార్టీని ఢీకొని 158 స్థానాల వైపుగా దూసుకెళ్తోంది. అదే వైసీపీకి వస్తే 175 why not అన్నారు. ఆ 175లో 175 చివరి నెంబర్ 5 తీసి పక్కన పెడితే 17 స్థానాల వద్ద స్టిల్ now continue అవుతోంది అధికార పార్టీ ప్రజెంట్ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అన్ని జిల్లాల్లో కూడా ఇదే హవా కొనసాగుతోంది. రోడ్ల మీదకి వచ్చారు తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, టీడీపీ తెలుగు తమ్ముళ్ళు ఆనందంతో డాన్సులు చేస్తున్నారు, నృత్యాలు చేస్తున్నారు, డప్పు చప్పులు ఇవన్నీ తీసుకొచ్చి అక్కడే హవా నడిపిస్తున్నటువంటి పరిస్థితి.
రైట్, మనం చూస్తున్నాం ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించి 158 స్థానాల్లో విజయకేతనం ఎగరవేస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. అదే ప్రజెంట్ ఉన్నటువంటి అధికార పార్టీ 17 స్థానాల్లో, why not 175 అయినటువంటి అధికార పార్టీ 17 స్థానాలకే పరిమితం కాబోతున్నట్టుగా తెలుస్తోంది. అట్ the same time 175 నియోజకవర్గాల్లో పోటీ చేసినటువంటి అధికార పార్టీ 17 స్థానాలు మాత్రమే కైవసం చేసుకుంటే, అటుపక్క 21 స్థానాల్లో పోటీ చేసినటువంటి జనసేన పార్టీ 20 స్థానాలు కైవసం చేసుకున్నటువంటి అవకాశం మనకు కనిపిస్తోంది. దానికి తోడు గతంలో జనసేన పార్టీ బలం ఏ విధంగా ఉందో మనం చూసాం. కేవలం ఒకే ఒక్క ఎమ్మెల్యేని గెలుచుకున్నారు. ఇప్పుడు ఆ విధంగా కాకుండా 20 స్థానాల్లో అసెంబ్లీలో పూర్తి మెజారిటీ కనబరుస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. బీజేపీ కూడా గతంలో కంటే అక్కడ తన ప్రాబల్యాన్ని పెంచుకుంటున్నటువంటి పరిస్థితి. 7 స్థానాల్లో 10 స్థానాలకు సంబంధించి 7 స్థానాల్లో ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ హరీష్, మనం చూస్తున్నాం ఎవరు అనుకోని విధంగా ఊహించని స్థాయిలో మొత్తం పసుపుమయం అయిపోయింది అక్కడ. 9వ తేదీన ప్రమాణ స్వీకారం అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. కానీ వైజాగ్ లో జగన్మోహన్ రెడ్డి వైజాగ్ నుంచే ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్తున్నటువంటి సిచ్యువేషన్స్ లో ప్లేస్ మారింది, క్యాండిడేట్ కూడా మారారు. జగన్మోహన్ రెడ్డి ప్లేస్ లో చంద్రబాబు నాయుడు వచ్చారు, వైజాగ్ ప్లేస్ లో అమరావతి రీప్లేస్ కావడం జరిగింది. సో 9వ తేదీన ప్రమాణ స్వీకారం ఏ విధంగా ఉండబోతోంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఆశ, ప్రస్తుతం ఏపీలో దాదాపుగా గవర్నమెంట్ ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా కొలుక్కొచ్చాయి. ఊహించని విధంగా ఫలితాలు రావడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక రకంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా షాక్కు గురైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కనీసం ఇప్పుడు ప్రతిపక్ష